Hi అండి, welcome back to Teja Talks Telugu. Indiramma ఇళ్ల లబ్ధిదారులు గుర్తింపు కోసం సర్వే నడుస్తుంది. ఈ నెలాఖరులోపు సర్వే పూర్తి చేయాలని సర్కార్ భావిస్తుంది. ప్రజాపాలన దరఖాస్తు చేసుకున్న వారి వద్దకు వెళ్లి వివరాలను సేకరిస్తున్నారు. అయితే దరఖాస్తుదారుడి దగ్గర ఏ వివరాలు ఉండాలో ఇక్కడైతే చూద్దాం. ఇప్పుడు
తెలంగాణ వ్యాప్తంగా ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులను గుర్తించడంలో భాగంగా సర్వే నడుస్తుంది. ప్రత్యేకంగా రూపొందించిన మొబైల్ యాప్ ద్వారా వివరాలను సేకరిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన ఈ సర్వేను ఈ నెలాఖరు నాటికి పూర్తి చేయనున్నారు. సాంకేతిక ఇబ్బందుల నేపథ్యంలో అవసరమైతే జనవరి మొదటి వారంలోనైనా పూర్తి కావచ్చు. సర్వే గడువుపైన ప్రభుత్వం ప్రకటన చేసే అవకాశం ఉంది. గ్రామాలు, పట్టణాల్లోని వార్డులో ఈ సర్వే కొనసాగుతుంది. ప్రజాపాలనలో స్వీకరించిన దరఖాస్తును పరిశీలించి వారి ఇంటి వద్దకు వెళ్తున్నారు. సర్వేకు ఒకరోజు ముందే దరఖాస్తుదారుని సమాచారం ఇస్తున్నారు. ప్రతి దరఖాస్తుదారుని క్లుప్తంగా పరిశీలించి వివరాలను సేకరిస్తున్నారు. సర్వేలో భాగంగా దరఖాస్తుదారుడి దగ్గర కొన్ని ముఖ్యమైన వివరాలు ఉండాల్సి ఉంటుంది. ఇదే విషయంపై రంగారెడ్డి జిల్లాలో విధులు నిర్వర్తిస్తున్నారు ఓ సర్వేయర్తో హిందుస్థాన్ టైమ్స్ తెలుగు మాట్లాడింది. సర్వేయర్ చెప్పిన వివరాల ప్రకారం యాప్లో ప్రధానంగా 7 ప్రశ్నలు ఉంటాయి. వీటికి మరికొన్ని అనుబంధ ప్రశ్నలు కూడా ఉంటాయి. ప్రస్తుతం ఎక్కడ నివాసం ఉంటున్నారు, ఒకవేళ కిరాయి ఇంట్లో ఉంటే ఆ ఇంటి స్వభావం ఏంటి వంటి ప్రశ్నలు అడుగుతారు. ఇంటి పన్ను రసీదు లేదా కరెంటు బిల్లు చూపించవచ్చు. అంతేకాకుండా ఖాళీ స్థలం ఉంటే అందుకు సంబంధించి రిజిస్ట్రేషన్ ధృవపత్రాలు లేదా సాదా బైనామా పత్రం ఉన్నా సరిపోతుంది. జీవో 58 ద్వారా స్థలాన్ని రెగ్యులైజేషన్ చేసుకుంటే వాటి వివరాలు కూడా చెప్పవచ్చు. గ్రామ పంచాయతీ ద్వారా పొందే పొజిషన్ సర్టిఫికేట్ వంటి వివరాలు తెలపవచ్చు. ఖాళీ స్థలం వద్ద లేదా కిరాయి ఇంట్లో ఉంటున్న ఇంటి వద్దనైనా సరే ఫోటో దింపుతారు. యాప్లో వికలాంగులు, అనాథలు, ఒంటరి మహిళలు, వితంతువులు, ట్రాన్స్జెండర్స్, పారిశుద్ధ్య కార్మికులు వంటి వారి కోసం ప్రత్యేక కాలం ఉంటుంది. ఇందిరమ్మ ఇళ్లలో వీరికి ప్రాధాన్యం ఉంటుందని సర్వేయర్ చెప్పారు. ఇదే విషయంలో ప్రభుత్వం కూడా చెప్పింది. వీరిని కూడా యాప్ ద్వారానే గుర్తిస్తారన్నారు. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న నిరుపేదలకు ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేయనుంది. ప్రతి 500 దరఖాస్తులకు ఒక సర్వేను ఏర్పాటు చేశారు. ఒక సర్వేరు రోజుకు కనీసం 20 దరఖాస్తు సర్వే చేయాలని టార్గెట్ పెట్టారు. సర్కార్ లక్ష్యానికి అనుగుణంగా అధికారులు పనిచేస్తున్నారు. మరోవైపు యాప్ సర్వే పూర్తయిన వెంటనే లబ్ధిదారులను గుర్తిస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటన చేశారు. ఇందిరమ్మ ఇళ్ల మోడల్ హౌజ్ను ప్రతి మండలంలో కడుతున్నట్టు చెప్పారు. ఇప్పటికే కొన్ని చోట్ల వీటిని నిర్మాణం కోసం భూమి పూజ చేశారు. నేను మీకు ఇచ్చిన సమాచారం నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.